సెయింట్ మెటీ డస్ మోడల్ స్కూల్లో ఘనంగా వార్షికోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ వేడుకల్లో మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి పాల్గొన్నారు. రామస్వామి ఫంక్షన్ హాల్ విజయపురి కాలనీలో ఉప్పల్లో నిర్వహించిన స్కూల్ వార్షికోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ నేటి బాలలే రేపటి దేశ నిర్మాతలని రాగిడి లక్ష్మారెడ్డి అన్నారు. బాల్యంలో నేర్చుకున్న విద్య, అలవర్చుకున్న క్రమశిక్షణ పిల్లల భవిష్యత్తును నిర్ణయిస్తుందని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. సాంస్కృతిక కార్యక్రమాల్లో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు బహుమతులను అందజేశారు. పదో తరగతి పరీక్షలలో విద్యార్థిని విద్యార్థులు పరీక్షల్లో ఎలాంటి గందరగోళానికి లోను కాకుండా పూర్తి ఆత్మవిశ్వాసంతో పరీక్షలు రాయాలని కోరుకుంటూ విద్యార్థిని విద్యార్థులకు ఆల్ the best తెలియజేశారు. ఈ కార్యక్రమంలో B R S party senior advocate Akula Mahender Reddy, Uppal T R S M A president Dhansagar, Medchal జిల్లా టీఆర్ఎస్ ఎంఏ ప్రెసిడెంట్ నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఉప్పల్ వాస్తవ్యుడు, ఉప్పల్ లోకల్ వ్యక్తి, అతనికి ఈరోజు ఎంపీ టికెట్ రావడం జరిగింది. మధుర చారిటబుల్ ట్రస్ట్ సేవ ద్వారా ఎంతో మంది మహిళలకు కుట్టు మిషన్లు, మెడికల్ క్యాంపులు, అలాగే ఎన్నో రకాల సహాయ సహకారాలు చేస్తూ ముందుకు సాగుతా ఉన్నారు. అటువంటి మంచి వ్యక్తికి ఈరోజు ఈ యొక్క ఎంపీ టికెట్ ఇవ్వడం నిజంగా మనకు కూడా అదృష్టంగా చెప్పుకోవచ్చు. ఈ లక్ష్మారెడ్డికి ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారు తోడవుతూ రామ లక్ష్మణులాగా ముందుకు సాగుతా ఉన్నారు. వారిని ఇలా ఆశీర్వదించారు. మన అన్న రాగిడి లక్ష్మారెడ్డి కూడా ఆశీర్వదించాల్సిందిగా మీ అందరినీ నేను కోరుకుంటూ, మరి రాగిడి లక్ష్మారెడ్డి గారు మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
స్కూల్లో నిర్వహిస్తున్న స్కూల్ యాజమాన్యానికి అందరికి కూడా, ముఖ్యంగా టీచర్స్కి, స్టూడెంట్స్, పేరెంట్స్ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. స్కూల్ కరస్పాండెంట్ గారికి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. మనందరికీ తెలుసు, పేరెంట్స్ అందరికీ తెలుసు, పిల్లలకు స్కూల్లో నిర్వహించడం అంటే సంవత్సరానికి ఒకసారి ఒక పండుగ వాతావరణం లాగా పిల్లలు వాళ్ళ ప్రతిభ పేరెంట్స్కే కానివ్వండి, అలాగే వాళ్ళ టీచర్స్కే కానివ్వండి, వాళ్ళ తోటి విద్యార్థి విద్యార్థినులకు వాళ్ళ ప్రతిభ చూపిస్తుంటారు. ముఖ్యంగా యాన్యువల్ డే అంటే మన స్టూడెంట్స్ అందరూ వెయిట్ చేస్తూ ఎవరైతే కళ ఉంటుందో డ్యాన్స్ చేయడమే కానీ, భరతనాట్యమే కానీ, కల్చరల్ ప్రోగ్రామ్స్కి చాలా ప్రిఫరెన్స్ ఇస్తారు పిల్లలు. పేరెంట్స్ కూడా వాళ్ళ కల్చరల్ ప్రోగ్రామ్ చూడడానికి వస్తుంటారు. కాబట్టి ఈ రోజున అందరికీ ఈ స్కూల్ ముఖ్యంగా డియర్ స్టూడెంట్స్, మీరు మంచి మూడ్లో ఉన్నారు కానీ నేను నా స్పీచ్ తోటి మీ టైం అంతా వెయిట్ చేస్తున్నానేమో. స్టూడెంట్స్ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీ తల్లిదండ్రులు మీ తల్లిదండ్రులు ఎంతైతే కష్టపడి మిమ్మల్ని చదివిస్తారో అలాగే మీ టీచర్లు కూడా మీ తల్లిదండ్రులాగా మీకు ప్రతి విషయంలో చదువుల విషయంలో ముందుండి మిమ్మల్ని తీర్చిదిద్ది మిమ్మల్ని పెద్ద పెద్ద చదువులు చదివించి మీరు ఎంతో గొప్ప వాళ్ళు కావడానికి టీచర్స్ తోడ్పడతారు. కాబట్టి మీరు లైఫ్లో ఎప్పుడు కూడా టీచర్స్ మర్చిపోవాలి. ముఖ్యంగా పేరెంట్స్ కూడా చెప్పదలుచుకున్నా, ఈ రోజులలో పేరెంట్స్ అందరు కూడా ఎవరు బిజీలో వాళ్ళుండి హైదరాబాద్లో చాలా బిజీ లైఫ్ ఉంటుంది కాబట్టి పేరెంట్స్కి ఒక విజ్ఞప్తి చేస్తున్నా నేను. పిల్లలు ఏంటంటే ఈ రోజులలో చదువు చదువు అని చెప్పి స్ట్రెస్ చేయడం తప్ప పిల్లల్ని పేరెంట్స్ వాళ్ళ కొంచెం స్పోర్ట్స్ యాక్టివిటీ కానీ వాళ్ళు టీవీల ముందర ఉంటే టీవీకి అతుక్కుపోయి ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా స్పోర్ట్స్ యాక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్. పేరెంట్స్ దయచేసి చదువులో ఒక మార్క్ తక్కువ వచ్చినా మంచిదే కానీ పిల్లల్ని వాళ్ళ మీద స్పోర్ట్స్ యాక్టివిటీ మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలి. ఇంతకుముందు అంటేనేమో పెద్ద పెద్ద గ్రౌండ్స్ ఉంటుండేది, ఊర్లో బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి పెద్ద ఫ్యామిలీ ఉంటుండేది, చెరువులలో స్విమ్మింగ్ చేసేది. మరి ఈ రోజులల్లో పిల్లల్ని స్విమ్మింగ్ చేపించడమే కానీ ఎక్సర్సైజ్ చేపించడమే కానీ లేదు. దయచేసి పేరెంట్స్ అందరూ కూడా పిల్లలకు కొంచెం ఎక్సర్సైజ్ చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you very much.
Thank you sir.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.